హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మటన్ గ్రేవీ కర్రీ ఇలా కనుక తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి రైస్లోకి సూపర్గా ఉంటుంది, అలాగే సాదా బిర్యానీలోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దానికి ముందుగా నేనైతే ఒక గంట ముందు సారపప్పు ఒక స్పూను, తెల్ల నువ్వులు ఒక స్పూను, గసగసాలు ఒక స్పూను నీటిలో నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ మూడు వేసి కనుక మనం వీటితో పాటు జీడిపప్పు ఒక ఏడెనిమిది జీడిపప్పు వరకు వేసి, మీరు మిక్సీ పట్టేటప్పుడు జీడిపప్పు వేసుకోవచ్చండి. జీడిపప్పు నానే అవసరం లేదు, కావాలంటే నానబెట్టుకోవచ్చు అవి కూడా. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి వేసుకున్నారంటే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ వచ్చేసి నేను ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగానండి. కడిగేసి దీన్ని ఉప్పు నీటిలో నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా ఉప్పు నీటిలో మటన్ నానబెట్టి పెట్టుకున్నారంటే మటను చాలా త్వరగా ఉడుకుతుంది, నీసు వాసన అనేది ఉండదండి అస్సలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు నీటిలో ఉన్న మటన్ని మొత్తం మనం తీసి కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూస్తారా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లో ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది విజిల్స్ రానివ్వాలండి. ఎనిమిది విజిల్స్ వస్తే చాలా వరకు మటన్ ఇక్కడే ఉడికిపోతుంది. తర్వాత మనం మసాలా పేస్ట్లో ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే మటన్ అనేది చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న పప్పులన్నీ కలిపి ఒక ఎనిమిది వరకు జీడిపప్పులు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి పప్పులని. చూసారు, ఈ విధంగా నీళ్ళ నీళ్ళన్నీ వంపేసి మిక్సీలో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి చిన్న సైజు చిప్ప అయితే ఒక చిప్ప చిప్ప మొత్తం వేసేసుకోండి. పెద్ద సైజు అయితే ఒక అరచిప్ప వేసుకోండి. నేనైతే ఒక చిన్న సైజు చిప్ప వేసాను. ఈ విధంగా మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు విడిగా మరో మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఒక అంగుళం సైజు ముక్కంతా అల్లం కూడా తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకొని దీన్ని మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి కర్రీకి. ఇప్పుడు దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, లవంగ, బిర్యానీ ఆకు వేసేసుకోండి. ఒక్క ఇలాచి కూడా వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలు కట్ చేసి చీలికల్లాగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో పేస్ట్ని వేసేసుకోవాలండి. ఉల్లిపాయ, టమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది బాగా మగ్గాలండి. ఇది మగ్గేలోపు ఇది అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించాలి. పప్పుల పేస్ట్ అప్పుడే వేయొద్దండి. ఈ పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత పప్పుల పేస్ట్ వేసుకోవాలి. ఈలోపు మటన్ ఉడికిందేమో చూద్దామండి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయాక ఇలా మటన్ ముక్క తీసుకొని మీరు చెక్ చేసుకోవచ్చండి. చూసారా, సాఫ్ట్గా వచ్చింది. ఇంకొంచెం ఉడికితే సరిపోతుందండి. ఆ కొంచెం మనకి మసాలాలో ఉడికిస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ విధంగా వేగి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది చూసారండి. ఈ టైంలో పప్పుల పేస్ట్ వేసుకోవాలి. పప్పుల పేస్ట్ కూడా ఇంకొంచెం వేగాలి. పప్పుల పేస్ట్ ముందే వేసుకున్నామంటే ఊరికే అడుగంటిపోతుందండి. ఇలా వేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. ఈ పప్పుల పేస్ట్ మొత్తం మనకి పచ్చి వాసన పోయి పప్పుల్లోంచి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటూ మధ్యలో కరివేపాకు ఒక రెమ్మ కూడా వేసుకొని కలిపేసుకోండి బాగా. ఇప్పుడు మగ్గిపోయింది చూసారండి, పప్పుల పేస్ట్ మగ్గిపోయింది. ఒక అర స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసానండి. మటన్ కదా కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగని ఉప్పు ఒక స్పూనే వేసానండి. ఎందుకంటే మనం మటన్ని ఉప్పు నీటిలో నానబెట్టాం కదండి, ముక్కకు ఆల్రెడీ ఉప్పు పట్టుకొని ఉంటుంది. చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుందండి. చూసారా, ఈ విధంగా పేస్ట్ మొత్తం ఉడికిపోయి ఆయిల్ పైకి తేలేటప్పుడు మటన్ని మనం ముందుగా ఉడికించుకున్న మటన్ మొత్తాన్ని నీటితో సహా ఈ మసాలా పేస్ట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ టైంలోనే మీరు ముక్క ఉడికిందాన్ని బట్టి ఎసరు పోసుకోవాలండి. ముక్క మీకు ఎక్కువ ఉడకలేదు అనుకుంటే కొన్ని ఎక్కువ వాటర్ పోసుకొని ఉడికించుకోండి ఇక్కడ. లేదు ముక్క ఉడికింది అంటే కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోండి. నేనైతే కొన్నే పోసానండి. నా నేను అసలు వాటరే పొయ్యలేదండి. ఆ మొక్క ముక్కలు ఉడికించేటప్పుడు పోసిన వాటరే సరిపోయింది నాకైతే. చూసారా, మరొక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముక్క మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. కర్రీ దగ్గర పడింది. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పౌడర్ ఒక స్పూను వేసుకొని కలిపేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లేసుకోవాలి. చూసారండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.